ఇప్పుడు నీ వయసు నీ వయసు వచ్చి నీ వయసు వచ్చి యాభై సంవత్సరాలు అని చెప్పి చెప్పుకున్నావు.
బయటకు పోతుంది, భూతం బయటకు పోతుంది బెస్ట్.
నువ్వు క్రిస్టియన్గా మారి ఎన్ని సంవత్సరాలు అయింది?
అవును, ఇప్పుడే సార్ ఒక వన్ ఇయర్ అయింది అంతే.
వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ నుంచి అంటే వన్ ఇయర్ అంటే మామూలుగా ఇప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాల నుంచి ఏం ఏమైనా పీకావా నువ్వు? గ్రంథాలు చదవకుండా నువ్వు భగవద్గీత చదవలేదు, మహాభారతం చదవలేదు, రామాయణం చదవలేదు, ఏమీ చదవలేదు. నువ్వు ఈ ఈ బైబిల్ పట్టుకుని బైబిల్ బైబిల్ తెలుసుకున్నావా నువ్వు?
మాట్లాడే విధానం
ఏమో ఎరుపుగా కనబడుతున్నావా మీ కంటికి?
మాట్లాడే విధానం
ఏమన్నా పేరే శ్రీమంతం అని పెట్టుకున్నావు, హిందువుని అని చెప్పుకుంటున్నావు, సృష్టికర్త ఎవరో నీకు తెలియదు అంటావా? ఏమయ్యా మతం అంటే ఒక సంవత్సరం సంవత్సరం అయ్యేటప్పటికి నీకు అప్పుడు కళ్ళు అప్పుడు కళ్ళు ఎత్తుకెక్కునే నీకేమన్నా బైబిల్ చదివేటప్పటికి?
నాకు తెలియదు, మీ కాడ మీ నాకు తెలియదు, మీ కాడికి వస్తున్నా నేను నేర్చుకుందామని.
అదేనయ్యా, తెలియకుండా ఏం పీకడానికి వెళ్ళావా? ఏం చేసావు ఇప్పుడు దాకా నలభై తొమ్మిది సంవత్సరాలు ఏ పుస్తకం చదవకుండా, ఏ గ్రంథం చదవకుండా ఏం పీకేవంటున్నా నేను?
అదో ఆ మాట క్రమమేనా, డిసిప్లిన్ మాట అది.
నువ్వు ఏ ఏం పీ ఇప్పుడు నా నలభై తొమ్మిది సంవత్సరాలు చిన్న పిల్లలకు కూడా భగవద్గీత ఏంటో బా రామాయణం ఏంటో అన్నీ తెలుస్తాయి. నువ్వు నలభై తొమ్మిది సంవత్సరాలు ఏం పీకేవా అంటున్నా నేను.
అవును
ఒక సంవత్సరం అయింది బైబిల్ పట్టుకుని, ఒక్క సంవత్సరానికి నీకు ఇంత విషయం ఎక్కేసిందా బైబిల్ విషయం?
అవునండి. ఇప్పుడు ఇప్పుడు నాకు తెలియదు కదా, నేను బ్లైండ్గా వచ్చాను మీ దగ్గరికి,
అంటే అది తెలియకుండా తెలియకుండానే నువ్వు బైబిల్ పట్టేసుకుని తెలిసేసుకున్నావా సృష్టికర్త ఎవరనేది?
నేను బ్లైండ్గా మీ కాడికి వచ్చాను.
నేను ఒక పుస్తకం రాస్తా, నేను కూడా పుస్తకం రాస్తా, శ్రీమంత్ అనేవాడు సృష్టికర్త రాస్తా, నమ్మ నమ్ముతావా నువ్వు?
మీరే
నువ్వు
నాకు నిదానంగా స్టెప్ బై స్టెప్ చెప్పండి, ఎందుకు అంత ర్యాష్గా మాట్లాడుతారు?
ర్యాష్గా మాట్లాడుతుంది, నీ సిగ్గుండా నీకు? వయసుకు నలభై యాభై సంవత్సరాలు గుద్దగా మీద వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడతావు నువ్వు.
మీరేం అవేర్నెస్ చేస్తారప్ప మీరు?
నలభై తొమ్మిది సంవత్సరాలు ఏం పీకావయ్యా? రామాయణం చదవలేదు, భారతం చదవలేదు, ఏమీ చదవలేదు.
అదో
నువ్వు బైబిల్ పట్టు బైబిల్ పట్టుకున్న సంవత్సరం అయింది అంటున్నావు. ఈ సంవత్సరంలో నువ్వు చదువు తెలుసుకున్నది ఏంటి? బైబిల్ గొప్పదని తెలుసుకున్నావా నువ్వు? బైబిల్ గొప్పదనం గొప్పదనం తెలుసుకున్నావా?
నాకు ఓకే. ఇప్పుడు ఒక విషయం చెప్తాను అండి.
నేను ఎక్స్ ఎక్స్ క్రిస్టియన్ అయ్యా, ఎక్స్ క్రిస్టియన్ నేను. ఒకప్పుడు పాస్టర్ ఉన్నాను. పాస్టర్గా ఉండి నీ దరిద్రం నాకు వద్దని చెప్పేసి నేను వచ్చేసాను, బయటకు వచ్చేసాను. సృష్టికర్త ఎవరో ఎక్కడ దాంట్లో ఎక్కడ చెప్పు, సృష్టికర్త అనేవాడు ఎవరో చెప్పు అక్కడ. పోనీ నువ్వు నువ్వు చెప్పు సృష్టికర్త ఎవరో చెప్తే నేను దాన్ని మాట్లాడతాను. నువ్వు చెప్పు అని బైబిల్లో ఎవరో సృష్టికర్త.
ఇప్పుడు ఒక విషయం, నేను బ్లైండ్గా వచ్చాను మీ దగ్గరికి, ఎంటీగా వచ్చాను. ఆలోచన చేయండి, కొద్దిగా నిదానంగా ఆలోచన చేయండి. నేను ఎంత రెస్పెక్ట్గా మాట్లాడుతున్నాను, మీరు ఎంత ఇర్రెస్పెక్ట్గా మాట్లాడుతున్నారు.
మరి నువ్వు మాట్లాడేది ఎట్లా ఉందయ్యా?
ఫస్ట్ దాంట్లోనే
నీ వయసుకి నీ వయసుకి నువ్వు ఎట్లా ఉంది? నీ వయసుకి విలువ తగ్గ నీకు విలువ ఇయ్యను నేను.
దాంట్లోనే విలువ ఇయ్యొద్దండి, నాకు ఇయ్యొద్దండి, పర్లేదు. అయితే నేను ఏమండి రండి అనే మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారంటే కేవలంగా మాట్లాడుతున్నారు.
మరి నువ్వు నువ్వు మాట్లాడేది ఎలాగుందంటే ఎల్కేజీ చదివే పిల్లోడికి కూడా తెలివితేటలు ఉన్నాయి, నీకు అది కూడా లేదని చెప్పి నా అనిపిస్తుంది నాకు.
నలభై యాభై సంవత్సరాలు నీ వయసు పెట్టుకుని నుండు యాభై సంవత్సరాలు నీ వయసు పెట్టుకుని నువ్వు ఏ గ్రంథమో చదవలేదు, బైబిల్ పట్టుకుని ఒక సంవత్సరం అయింది అంటున్నావు.
ఉండొచ్చు. ఒకవేళ నేను వచ్చా ఓకే,
ఈ సంవత్సరంలో నీకు సృష్టికర్త కనిపించేశాడా? ఏమయ్యా?
నాకు తెలియదు కదా, బాగా ఆలోచన చేయండి మీరు.
మరి తెలియనప్పుడు అయ్యా తెలియ తెలియనప్పుడు నువ్వు ఏం చేయాలి?
మీరు
మహాభారతం చదువు, భగవద్గీత చదువు, ఈ కనీసం రామాయణం చదువు. రామాయణం చదివితే నీకు జ్ఞానం అనేది వస్తుంది. భగవద్గీత చదువు, బతుకు తెరువు ఏంటో అర్థం అవుద్ది, బతుకంటే ఏంటో అర్థం అవుద్ది. ఏమి చదవకుండా బైబిల్ చదివాని అంటున్నావు. నువ్వు బైబిల్ చదివి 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 ఏం తెలుసుకున్నావు నాకు అది చెప్పు అని.
నాకు తెలియదు, ఏమీ తెలియదు నాకు, జీరో ఎంటీ. నేను వచ్చాను మీ దగ్గరికి వచ్చాను, ఏం చేస్తారు?
నా నా దగ్గర రావడం వేస్ట్. నువ్వు నా దగ్గర రాకూడదు. నువ్వు టీవీ యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాగంటి గారి ప్రవచనాలు అవి చాలా కనబడతాయి. అవి చదువు, అవి విను, వింటే నీకు అన్నీ అర్థమవుతాయి.
ఓకే,
మా మాలాంటి వాళ్ళ
ಏನ್ರಿ
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడాలా లేదా?
దగ్గరికి వచ్చి బైబిల్ గొప్పది గొప్పది అని చెప్పి సొల్లు కవులు మా దగ్గర చెప్పకూడదు.
ರೀ పాస్టర్ గారు, పాస్టర్ ಚೆನ್ನಾಗಿದ್ದಾರಾ?
ఇప్పుడు మీరు మాట్లాడిన, మీరు ఇప్పుడు ఇంతకు ముందు మాట్లాడారు కదా ఆయన రాజాన్ని,
ప్రైజ్ లాడ్ బ్రదర్, ప్రైజ్ లాడ్.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు ಚೆನ್ನಾಗಿದ್ದಾರಾ? ಎಲ್ಲಿದೆ?
ఏదో అమాయకుడు వచ్చాడు మన దగ్గరికి, ఏదో మాట్లాడుతున్నానండి.
ಹೌದಾ?
బైబిల్ గొప్పదంట, బైబిల్లో అదేంటి సృష్టికర్త ఎవరు ఉన్నారంట, ఎవరో సృష్టికర్త అని చెప్పి అడుగుతా ఉంటే ఆయన చెప్పలేకపోతున్నాడు.
ಅದೇ ಯಾರವ್ರೆ ಅವ್ರು? ಯಾರು ಕನ್ನಡದವರ, ತಮಿಳವರ, ತೆಲುಗವ್ರ ಅವರು ಯಾರು?
తెలుగు తెలుగువాడు తెలుగువాడు
ಏನ್ರಿ ಅವರು ತೆಲುಗುವಾರ ಕನ್ನಡನ?
తెలుగువాడు తెలుగువాడు శ్రీమంతు, పేరు శ్రీమంతు. మళ్ళీ
సార్ ಎಲ್ಲಿದ್ದಾರೆ? ನಿಮ್ಮ ಊರು ಯಾರು? ಎಲ್ಲಿದೆ ನಿಮ್ಮೂರು? ಹೆಂಗಿದೆ?
చెప్పు శ్రీమంతు, చెప్పు
హలో
శ్రీమంతు. ఉన్నావా వెళ్ళిపోయావా? శ్రీమంతు
హలో,
శ్రీమంతు వెళ్ళిపోయాడు, లేడు,
కట్ అయిపోయాడు.
అమ్మా సారీ అన్న,
కట్ అయిపోయాడు.
ఉమ్, ఉమ్.
అనవసరంగా వచ్చాను పాపం.
అదే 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 కట్ అయిపోయాడు.
మంచి అది అర్థమైంది.
పర్లేదులేండి, ఏం కాదు.
కామెడీ కామెడీ చూడండి, వాడికి యాభై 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 సంవత్సరాలంట, బైబిల్ పట్టుకుని
సారీ సార్,
ఉమ్, ఉమ్,
సంవత్సరం అయ్యిందంట.
ఉమ్.
నలభై తొమ్మిది సంవత్సరాలు ఎవరి మట్టు తిరిగాడు నా కొడుకు? రామాయణం చదవలేదు, భారతం చదవలేదు, భగవద్గీత చదవలేదు, ఏమి చదవలేదు.
తీసుకుందాం ఉండండి, నేను నేను కలుపుతాను. ఒక నిమిషం లైన్ లో ఉండండి, నేను కలుపుతాను మళ్ళీ.
కలపండి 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 కలపండి.
కల్ కల్పన.
రాజుగారు మీరు వేసుకోవాలి ఇక.
పర్లేదు పర్లేదన్నా, అడిగావు అయిపోయిందా?
ఇవన్నీ అడిగాను,
నువ్వు వేసు నువ్వు వేసుకున్నావుగా?
ఇవన్నీ అడిగాను.
ఓకే, నేను వేసుకుంటాను.
ఇప్పుడు ఇప్పుడు మీరు వేసుకోండి.
పర్లేదన్నా, పర్లేదు పర్లేదు.
మండిపోతుంది నా కొడుకులు చూస్తుంటే. సంవత్సరం అయిందంటే బైబిల్ పట్టుకుని గొప్పది గొప్ప తెలుసుకున్నాడు అంటాడు.
వీడి లోతులా చేసాడేమో.
ఇది యాస చూస్తుంటే ఇది కర్ణాటక వాళ్ళు.
శ్యామ్ గారు వాడు కలవలేదు ఫోన్. మన ప్రవీణ్ ఎవరితో మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు, ఫోన్ ఎక్కడ పక్కన పడేసి వెళ్ళిపోయాడు అర్థం కాలేదు.
ఆహా, ప్రవీణ్ కలిపాడా?
ప్రవీణ్ కలిపాడండి.
ఓకే అండి, ఓకే. ఆహాహా, సరే అండి. అయితే లేడు లేడు లైన్లో లేట్టున్నాడు వాడు.
సర్లే అలా పిండావుగా ఇంక పని ఇంకెందుకు పిండావుగా.
మామూలుగా బెంగళ అండి.
ఆ, ఇంకే పిండి నాకు ఇంకెందుకు.
సృష్టికర్త బ్రహ్మ అని చెప్తే నవ్వుతున్నాడు వాడు.
అదే కదా, అది బైబిల్ పట్టుకుని సంవత్సరం అయిందంట.
సృష్టికర్త త్యాగం చే సృష్టికర్త కాదండి, సృష్టికర్త త్యాగం చేయాలి.
అన్నా ఈడు ఈడు జాన్ బాబు ఉన్నాడు కదా,
సృష్టికర్త త్యాగం చేయదండి. ఆ
వాడు ఒక యూట్యూబర్ లేడీ ఉంది ఒక ఆవిడ, ఆవిడ మీద బాగా పడుతున్నాడు. మీకు ఆవిడ పెట్టాను ఆల్రెడీ లింక్.
ఏం పెట్టి ఏం పడుతున్నాడు?
వాడు తిడుతున్నాడు ఆవిడ, నేను ఎందుకు పెడుతున్నావు క్రైస్తవుల మీద, ఆ దళితుల మీద ఎందుకు పెడుతున్నావు, దళితులు క్రైస్తవులు వేరు కదా, వీళ్ళు మళ్ళీ దళితులను ఎందుకు తీసుకుంటున్నారు వీళ్ళు వీళ్ళ ప్రొటె ప్రొటెక్ట్ చేయడానికి వీళ్ళకేం సంబంధం అసలు కదా.
ఏమో మన ఛానల్కి వస్తున్నాయి కనుక్కోండి, మాట్లాడదాం.
ఆమె నెంబర్ నా దగ్గర లేదన్న, ఒకసారి లింక్ పెట్టాను.
ఆ దానివల్ల ఉపయోగం లేదు సార్ లింక్ ఉంటే. ఆమె మన ఛానల్కి వచ్చి మాట్లాడితే అప్పుడు జాన్ బాబుని పిలుద్దాం.
అవునవును, ఆమె నెంబర్ ఉంటే బెటర్, వాడి దగ్గరే ఉంది ఆమె నెంబరు.
అదే
సరేలే చూద్దాం చూద్దాం.
అట్లా. సరే అండి, రైట్ అండి, అట్లా అయితే.
ఓకే అన్న, ఓకే అన్న, బాయ్.